హన్మకొండ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ధర్మసాగర్ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ గవాయ్ చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు స్పష్టమైన జడ్జిమెంట్, అదే విధంగా స్పీకర్ కి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ముప్పయో తారీఖు లోపు ఏదో ఒకటి తేల్చండి. ఫిరాయింపు ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి జనవరి పదిహేను తారీఖున రెండు వేల ఇరవై ఐదులో వేస్తే మొన్నటి వరకు కూడా నోటీస్ ఇవ్వలేదని తీవ్రంగా పరిగణించి వెంటనే నిర్ణయం తీసుకోండి. ఎమ్మెల్యేలకు ఏమాత్రం సమయం ఇవ్వొద్దు. ఇప్పటికే సమర్థవంతమైన స్పష్టమైన ఆధారాలు హైకోర్టులో, సుప్రీంకోర్టులో, అదే విధంగా స్పీకర్ దగ్గర కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రాతపూర్వకంగా సమాధానం ఇచ్చినట్లు తెలిసింది. ఇంకా ఇద్దరు మాత్రం ఇవ్వలేదు. ఎనిమిది మంది కూడా ముఖ్యమంత్రి revanth reddy దగ్గరికి వెళ్లి వారితో మాట్లాడిన తర్వాత స్పీకర్ దగ్గరికి వచ్చి చిలక పలుకు పలకడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు ప్రభుదాస్, ధర్మసాగర్ మండలి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ కర్ర సోమిరెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు బొడ్డు ప్రతాప్, అలాగే మండల, జిల్లా, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్టోబర్ ముప్పై తారీఖు లోపు ఏదో ఒకటి తేల్చండి. ఫిరాయింపు ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి జనవరి పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో వేస్తే మొన్నటి వరకు కూడా ఎమ్మెల్యేలకు నోటీస్ ఇవ్వలేదని తీవ్రంగా పరిగణించి వెంటనే నిర్ణయం తీసుకోండి. ఎమ్మెల్యేలకు ఏమాత్రము సమయం ఇవ్వద్దు. ఇప్పటికే సమగ్రమైన స్పష్టమైన ఆధారాలు ఇటు హైకోర్టులో, అటు సుప్రీంకోర్టులో, అదేవిధంగా స్పీకర్ దగ్గర కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో ఇప్పటి వరకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రాతపూర్వకంగా వారి సమాధానం ఇచ్చినట్టు తెలిసింది. ఇంకా ఇద్దరు మాత్రం ఇవ్వలేదు. ఆ ఎనిమిది మంది కూడా ముఖ్యమంత్రి రేవంత్ revanth reddy దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడిన తర్వాత స్పీకర్ దగ్గరకు వచ్చి చిలుక పలుకులు పలకడం జరిగింది. అంటే revanth reddy ఏది మాట్లాడమంటే నిస్సిగ్గుగా అదే మాట్లాడడం జరిగింది.